Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో పచ్చి జీడిపప్పు మునక్కాడ టొమాటో కాంబినేషన్లో ఒక మంచి టేస్టీ కర్రీని చూపించబోతున్నానండి. ఈ సీజన్లో ఎక్కువగా మనకి పచ్చి జీడిపప్పు మార్కెట్లో దొరుకుతుంది కదా. రెగ్యులర్గా మనం చేసుకునే జీడిపప్పు కర్రీ కన్నా ఇలా పచ్చి జీడిపప్పుతో కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ కోసం ముందుగా రెండు మునక్కాడల్ని ముక్కల్లా కట్ చేసుకుని కొన్ని వాటర్ వేసి కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని కలుపుకుంటూ ఆనియన్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ పచ్చి జీడిపప్పును వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా స్లైసెస్లా కట్ చేసి వేసి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటోలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టొమాటోలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ను వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఎలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర తురుమును చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గ్రేవీ థిక్నెస్ అనేది మన ఇష్టం అంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకునేవారు కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీ అయిన పచ్చి జీడిపప్పు మునక్కాడ కాంబినేషన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.